ఏ రైతు చూసినా కానీ సాటిస్ఫాక్షన్ అవుతాడు. విత్తనం బాగుంది, వెరైటీ బాగుంది, దిగుబడి కూడా నమ్మకంగా ముప్పై క్వింటాలు వస్తాయి, అంతవరకు గ్యారంటీ.
పన్నెండు మందికి లేబర్ టైట్ అయినప్పుడు కానీ, కోత కూలీలో కానీ, ఈ తాలుగాయలు ఎక్కువైనప్పుడు కానీ రైతు నష్టపోతా ఉన్నాడు.
అవును, నష్టపోతున్నాం.
ఇది తాలు శాతం తక్కువ ఉంది, కాయ సైజు బాగుంది, ఎనిమిది మంది కోస్తారనటంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు.
సైజు పరంగా బాగుంది, ఆచారం లేదు.
రైతు సోదరులందరికీ నమస్కారం. గుంటూరు జిల్లా దుర్గి మండలం జంగమేశ్వరపాడు గ్రామంలో రైతు గుమ్మా ఆంజనేయులు గారి పొలంలో ఉన్నాము.
గుమ్మ.
ఈ సంవత్సరం మేము సూపర్ రక్ష అనే సరికొత్త వంగడాన్ని నూతనంగా ఇచ్చాము. ఫీల్డ్ మొత్తం కూడా తిరిగి చూసాము, చాలా బాగుంది. కాయ సైజులో కానీ, తెగుళ్లను తట్టుకోవడంలో కానీ, పైరు ఎదుగుదలలో కానీ చాలా బాగుంది. మరింత సమాచారం వారి మాటల్లోనే తెలుసుకుందామండి.
నా పేరు గుమ్మా ఆంజనేయులు, జంగమహేశ్వరపాడు గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా. ఈ సూపర్ రక్ష అనే విత్తనం వేసుకోవచ్చు, బాగుంది వెరైటీ, బాగా సైజు ఉంది కాయ. పోతే ఇంకోటి చూడటానికి పైరు బాగా ఆనందంగా బాగా కనపడుద్ది. రేపు ముప్పై క్వింటాలు అనేది కంపల్సరిగా కాసిద్ది, లేబర్ ఛార్జ్ తగ్గిద్ది, ఎనిమిది మందే కింటాకి కోస్తారు అనే నా నమ్మకం నాకుంది. ఇప్పుడు కొంత కాసింది, ఇంకా కాయాల్సింది, ఇంకా ఈ నెలలో కాసది. ఎకరానికి ముప్పై క్వింటాలు వస్తుందని నేను భావిస్తున్నాను. ఈ karshak seeds కంపెనీ వాళ్ళు వేరే వేరే వాళ్ళతో మాట్లాడుతుంటే నేను విన్నాను. విని నేను కారంపూడి వెళ్ళాను. ఆ కారంపూడి వెళ్ళినాక అక్కడ నర్సరీ పెంచి ఆయన ఆయన ద్వారాగా కంపెనీలో ఉన్న ఎంప్లాయీ కూడా నాకు చెప్పాడు, తుమ్మురుగోట ఆయన. ఆయన చెప్తే వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు, బాగుంటుంది, కొత్త వెరైటీ వేసుకోమని అని సలహా చెప్పాడు. ఆయన ద్వారాగా నేను వేసుకున్నాను. నాకు నాలుగు ఎకరాలు నేను వేశాను. ఎకరం ముప్పై మూడు సెంట్లు ఈ వెరైటీ వేసాను, మిగతాది వేరే రకం వేశాను. కాయ సైజు ఉంది, చేను హైటు పెరిగిద్ది, ఆ తెగుళ్ళకి ఇబ్బంది లేదు, తెగుళ్ళు అయితే రాదు, తొంభై పర్సెంట్ తెగుళ్ళకి రాదు. వాటర్ పెట్టుకున్నా ఎన్ని ఎక్కువైనా కానీ ఇబ్బంది ఏం లేదు, తెగుళ్ళకు కూడా తట్టుకునే గుణం ఉంది ఈ ఈ విత్తనానికి. ఈ రెండు ఒకే మందు కొడుతున్నా, మిగతా వెరైటీకి ఈ వెరైటీకి రెండు సమానంగానే కొడుతున్నాను, ఎక్కువ వ్యత్యాసం కూడా ఏం లేదు. రంగు మంచి రంగు ఉంది, బాగా సైజు ఉంది, మంచి రంగు ఉంది, విత్తనాలు కూడా బాగా ఎక్కువగా నిండుగా ఉన్నాయి. దిగుబడి విషయంలో వరకు ముప్పై క్వింటాలకేం తగ్గదు. రేపు మార్కెట్లో మరి ఇంకా చూడాలి మనం, కొత్త వెరైటీ కదా, ఒకవేళ ఒక రెండు వందలు మూడు వందలు ఎట్టేసిన ఉండా కానీ దిగుబడిలోకి వచ్చేసరికి బాగానే ఉంటుంది, లేబర్ ఛార్జ్ తగ్గిద్ది, వేసుకోవచ్చు, మంచి విత్తనమే, లాభం పొందొచ్చు.